నమస్తే, నేను ప్రశాంత్. గత ప్రభుత్వం నుంచే ఇప్పటి వరకు కూడా పోలీసుల మీద వైసీపీ పార్టీ చేస్తున్న అరాచకాలు కానివ్వండి, అన్యాయాలు కానివ్వండి, అలా బెదిరింపులు కానివ్వండి, ఏమాత్రం తగ్గలేదన్నట్లయితే తెలుస్తూ ఉంది. అసలు ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, వైసీపీ పార్టీ వాళ్ళు పోలీసులను ఎక్కువ బెదిరిస్తున్నారు, మేము తర్వాత కావాలని తర్వాత చూసుకుంటాము అంటూ ఇలా కొన్ని బెదిరింపులు కూడా ఇస్తున్నారని చెప్పేసి చాలా మనకి సోషల్ మీడియాలో కూడా చాలా ట్రోల్ అవుతుంది. అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు తాజాగా జరిగిన సంఘటన కనుక మనం ఉదాహరణగా తీసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయన సీనియర్ పొలిటీషియను, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, కోటరీలో మనిషి. ఆయన వాస్తవంగా మంచివాడు, మంచి లీడరు, ప్రజానాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు, స్నేహానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాడు, అందరికీ కలుపుగోలుగా ఉంటూ ఉంటారు. ఒంగోలు లోక్సభ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఆయన ఒంగోలు నియోజకవర్గానికి లోక్సభ స్థానానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. దాని పరిధిలో ఉండేటువంటి పొదిలి అసెంబ్లీ నియోజకవర్గం, అక్కడ పొగాకు రైతుల సమస్యలను తెలుసుకోవడానికి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళినటువంటి సందర్భంగా ఏం జరిగింది అక్కడ? అదే రోజున ఇక్కడ అమరావతి గురించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు అమరావతి మహిళల గురించి దానికి నిరసనగా అక్కడ ఉండేటువంటి మహిళలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. నిరసన వ్యక్తం చేసినటువంటి క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వాళ్ళ మీద చెప్పులు రాళ్ళు వేశారు. దాంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా రివర్స్ అయ్యారు. రివర్స్ అయ్యి గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఇదంతా ఎవరు చేశారు అనే దాని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి ముందుగా వాట్సాప్లో ఎలాంటి మెసేజ్లు ఇచ్చారు? ఇది జగన్ రూల్స్, గవర్నమెంట్ రూల్స్ కాదు, జగన్ రూల్స్ అనేటువంటి మెసేజ్లు పంపించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు పొదిలి, కాబట్టి we follow Jagan rules not government rules అనేటువంటి మెసేజ్లు పంపించుకున్నారు, గ్రూప్ మెసేజ్లు. అంటే ఆ రోజున ప్రీ ప్లాన్డ్గా ఏదో పొదిల్లో గందరగోళం చేయాలనే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది చేశారు అనేటువంటి అభిప్రాయానికి పోలీసులు వచ్చారు. వచ్చిన తర్వాత ఐడెంటిఫై చేసి ఎవరెవరు ఈ ప్లాన్ చేశారనేది దాదాపుగా ఒక 18 మందిని వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. దాన్ని నిరసిస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పొదిలి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉండేటువంటి సిఐ మీద తిరగబడ్డారు. ఆయన సిఐ మీద తిరగబడ్డారు, వాగ్వాదానికి దిగాడు. తెలుసుకుందాం దా, చూసుకుందాం దా అని చెప్పి ఇలా మాట్లాడారు. విధుల్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ని అడ్డుకుంటే, ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా సరే అడ్డుకుంటే ఎంత సీరియస్ అవుతుంది కేసు అనేది కూడా ఆయనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఒక పోలీసు ఇన్స్పెక్టర్ మీద ఈయన తిరగబడ్డాడు, తేల్చుకుంటాం అని చెప్పి.
అంటే ఆ స్థాయిలో ఆయన తిరగబట్టం అని అంటే ఒక రకంగా పోలీసులను బెదిరించేటువంటి కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దిగారు. జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ఆయన ఏమన్నారు, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ మేము తీసుకొచ్చి మిమ్మల్ని శిక్షిస్తాము అని చెప్పి చెప్పాడు ఆయన. ఆయనే కడపకి వెళ్ళినప్పుడు ఒక డిఎస్పీ విషయంలో వాళ్ళ కార్యకర్తకు హామీ ఇస్తాడు, ఇదే డిఎస్పీని మనం అధికారంలోకి వస్తాం, అతని చేత సెల్యూట్ కొట్టిస్తాను నీకు అని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు. ఇంకొక వైపు నెల్లూరులో ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నాడు. ఆయనే ఉన్నాడు, బట్టలు ఇప్పదీస్తాం నిలబెడతాం అని అన్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు మంత్రి, కృష్ణాకి అవతల ఉన్నటువంటి వాళ్ళని నరుకుతాం, యువతలు ఉన్నటువంటి వాళ్ళని గుంటూరుకి అవతల ఉన్నటువంటి వాళ్ళని నరుకుతాం, యువతలు ఉన్నటువంటి వాళ్ళని లోపల పెడతాం అన్నాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, మీ అంతు చూస్తాం, ఎవరు ఎక్కడికి పోరు అని చెప్పి అంటారు. ఇప్పుడు తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో ఇలా పోలీసుల మీద రివర్స్ అవుతున్నారు, పోలీసుల మీద తిరగబడుతున్నారు. పోలీసులు అంటేనే వాళ్ళు వాళ్ళ మీద ఒంటికాల మీద లేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు అక్కడ జరిగింది పొదిలి సంఘటన, పొగాకు గిట్టుబాటు ధర లేదు అనేటువంటి విషయంలో రైతులతోటి మాట్లాడి అక్కడ తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. పొగాకు రేటుని తెలుసుకునేటువంటి క్రమంలో ఇప్పుడు అక్కడ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో, అసలు పొగాకు రేటు పోయింది ఆ ఇష్యూలో, ఆయన పోయిన పర్పస్ వేరు. ఈ వివాదం హైలైట్ అయింది. ఎందుకు హైలైట్ అయిందంటే ఆ ముందు 2 days ముందే ఇది ఇలా హైలైట్ కావాలి, ఇలా చేయాలి, రాళ్ళు వేయాలి, లేకపోతే చెప్పులు వేయాలి, ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేయాలి, దాన్ని హైలైట్ చేయాలి అనేటువంటి ఒక కుట్ర పన్నారు అనేది పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పడానికి లేదు కదా, పోలీసులు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఏం తేలింది అనేది మనం చెప్తున్నాం. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంది, కుట్ర చేశారు వీళ్ళు వాళ్ళ మీద చెప్పులు రాళ్ళు వేయటానికి, ఎవరు మహిళల మీద, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద. ఆ క్రమంలోనే ఇదంతా జరిగిందని చెప్పి వాళ్ళు అనుమానిస్తూ ఎవరైతే అనుమానితులు ఉన్నారో, నిందితులు ఉన్నారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అది ఎప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా అది పోలీసులు చేయాల్సిందే కదా. వాళ్ళు చేసే డ్యూటీ వాళ్ళు చేస్తున్నప్పుడు నువ్వు వాళ్ళని అదుపులోకి తీసుకోవడానికి లేదు, నువ్వు వాళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు, ఇమీడియట్గా నువ్వు వదిలిపెట్టు అని చెప్పేసి నువ్వు అక్కడ వాళ్ళని బెదిరించడం అనేది చట్టవిరుద్ధమే కదా. అది ఎలా బెదిరిస్తారు ఎవరైనా సరే? సరే అక్కడికి వెళ్ళి నిరసన వ్యక్తం చేయొచ్చు, అది వేరు. నిరసన వ్యక్తం చేయొచ్చు, అరెస్టులను నిరసించవచ్చు, అదుపులో తీసుకోవడాన్ని అభ్యంతర పెడుతూ నిరసన వ్యక్తం చేయొచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇన్స్పెక్టర్ మీద తిరగబట్టడం అనేది ఒక రకంగా చెప్పాలంటే అది చాలా చట్టవిరుద్ధమైనటువంటి వ్యవహారం.
అవును.
జనరల్గా ఆయన మరి ఈ మధ్యకాలంలో ఎందుకో అంతకుముందు బాగుండేవాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మరి ఈ మధ్యకాలంలో ఆయన కొంచెం అగ్రెసివ్గా వ్యవహరిస్తున్నారు. మరి అలా అగ్రెసివ్గా వ్యవహరిస్తేనే కార్యకర్తలు ఉంటారు, లేదంటే కార్యకర్తలు జారిపోతారు అనేటువంటి ఉద్దేశంతో ఆ విధంగా వ్యవహరించారా ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు.
పోలీసులు ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఏదైనా జరిగినా, లేదంటే ఇంకొకరికి ఏదైనా జరిగినా, నీకు జరిగినా నాకు జరిగినా ఇమీడియట్గా గుర్తొచ్చేది ఎవరు? పోలీసులు. వాళ్ళే కాపాడాలి ఎవరినైనా. ఇప్పుడు ఆయన రివర్స్ అయ్యాడు, ఆడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు రివర్స్ అయ్యి ఆయన మీద దాడి చేస్తే అప్పుడు రక్షించాల్సింది ఎవరు?
పోలీస్.
పోలీసులే కదా. మరి పోలీసుల మీద తిరగబడితే, పోలీసుల మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రజల్లో చులకన చేస్తే, పలచన చేస్తే లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది రాష్ట్రంలో? లా అండ్ ఆర్డర్ నిలబడేటువంటి అవకాశం ఉందా? నా ఇష్టం వచ్చినట్టు నేను వస్తాను, నేను తిరగబడతాను, నేను మాట్లాడతాను, మీరు చూస్తూ ఉండండి అంటే పోలీసులు ఎందుకు ఊరుకుంటుంటారు? వాళ్ళు యూనిఫామ్లో ఉండేటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి పోలీస్ వ్యవస్థ అది. ఇప్పుడు ఎవరికి ఏది వచ్చినా కానీ వాళ్ళు రాత్రి పగలు కష్టపడుతుంటారు. వాళ్ళు
అవును.
కొన్ని కొన్ని ఆ డిపార్ట్మెంట్లో నెగిటివ్ పాయింట్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి సెలవులు ఉండవు, సెలవులు కూడా ఉండవు చాలా వరకు. వాళ్ళేమో రాత్రి అనక వాన అనక ఎండ అనక వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి పోయి రక్షణ కల్పించాలి ఎవరికి ఏది వచ్చినా కానీ. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి ముందే రక్షణ కల్పించాలి, జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా రక్షణ కల్పించాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చినా రక్షణ కల్పించాలి. ఇది వాళ్ళ విధి, వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహిస్తారు. వాళ్ళు ఏం చేయాలన్నా కూడా మీరు డిక్టేట్ చేస్తే ఎలా? డిక్టేట్ చేయాలనుకుంటే ఎలా? అది కుదరదు కదా. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏది చెప్తే అది చెయ్యాలి పోలీసులు అని అంటే అది కుదరదు కదా. వాళ్ళ చట్టం ప్రకారం వాళ్ళు చేస్తారు, కానీ అది చేయని ఇట్లా ఆయన అది చేయకుండా అడ్డుపడే ప్రయత్నం చేశారు. అందుకే పోలీసులు సీరియస్ అయ్యారు. ఆ వీడియో కూడా వైరల్ అయింది నిన్న మొత్తం, ఆ వీడియోనే వైరల్ అయింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇన్స్పెక్టర్ మీద తిరగబడినటువంటిది. అసలు వాస్తవంగా పొగాకు రేటు తక్కువ ఉందండి, ఒక్కొక్క రైతుకు 5 లక్షల రూపాయలు నష్టం వస్తుంది ఈ సంవత్సరం. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, బాగుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళ సాధక బాధకాలను తెలుసుకొని ఏం చేయాలి? రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి, అలాగే టొబాకో బోర్డుకి ఇవ్వాలి, అలాగే కేంద్ర వాణిజ్య శాఖకి ఇవ్వాలి.
అవును.
అవసరమైతే ఢిల్లీ వెళ్ళి అక్కడ పోయి మాట్లాడాలి. ప్రతిపక్ష నేత అయినప్పటికీ కూడా నీకు ఆ బాధ్యత ఉంది. అది చేయకుండా ఆడకు పోయిన తర్వాత ఘర్షణ పెట్టుకుని, ఎక్కడికి పోతే అక్కడ ఘర్షణ పెట్టుకుని, అనంతపురం వెళ్తే అనంతపురంలో ఘర్షణ, తెనాలి వెళ్తే తెనాలిలో ఘర్షణ, పొదిలి వెళ్తే పొదిలిలో ఘర్షణ. అది కాదు కదా సమస్యకు పరిష్కారం. ఇప్పుడు ఆయన చేయాల్సింది ఏంది? పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళాను, ఇలా ఉంది వాళ్ళ పరిస్థితి, వాళ్ళకి నష్టాలు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి మీరు పరిశీలించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయాలి. లెటర్ రాయడంతో పాటు ఈయన వ్యక్తిగతంగా కలవాలి పోయి. మీ రాజకీయపరమైన కక్షలు ఎన్నెన్నా ఉండొచ్చు, లేదా రాజకీయంగా ఇంత శత్రుత్వం అయినా ఉండొచ్చు. ప్రజా సమస్యల కోసం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. అది చేయకుండా పోలీసుల మీద తిరగబడటం, లేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రాళ్ళు చెప్పులు వేయించడం, వీళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, ఇది కాదు కదా సమస్యకు పరిష్కారం. ఏది చేయాలో అది చేయకుండా ప్రతిదీ రాజకీయాన్ని కోణంలో నుంచి తీసుకెళ్తున్నారు. ఆ క్రమంలో పోలీసుల మీద తిరగబట్టడం అనేది లా అండ్ ఆర్డర్కి రాబోయేటువంటి రోజుల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గమనించాలి, అటు ప్రభుత్వం ఇటు ప్రతిపక్షం రెండు గమనించాలి. లేదంటే ప్రజలు ఇబ్బంది పడేటువంటి ప్రమాదం ఉంది.
ఇబ్బంది. Thank you.
Thank you.